ఫీజు రీఎంబర్స్ మెంట్ బకాయిలు చెల్లించకపోవడంతో కళాశాలలు మూతపడుతున్నాయన్నారు. విద్యార్థులు సర్టిఫికెట్లు పొందలేకపోతున్నారని మండిపడ్డారు. సిబ్బంది జీతాలు లేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఇది పాలనా వైఫల్యమన్నారు. ప్రభుత్వం వెంటనే పెండింగ్లో ఉన్న ఫీజు రీఎంబర్స్ మెంట్ బకాయిలను చెల్లించాలని డిమాండ్ చేశారు.
telangana వ్యాప్తంగా ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ సంబంధించినటువంటి విద్యార్థులకి ప్రభుత్వం ఏ ఫీ రియంబర్స్మెంట్ అయితే పే చేయాలనో తక్షణమే పే చేసి విద్యార్థులు, విద్యార్థుల తండ్రులు ఏ ఏ వేదన అయితే అనుభవిస్తుందో దాని నుంచి దూరం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఫీజు రీఎంబర్స్ మెంట్ బకాయిలు చెల్లించకపోతే ప్రభుత్వం భరతం పడతామని హెచ్చరించిన ఈటల, రేవంత్ ప్రభుత్వం విద్యార్థి లోకాన్ని బలిపీఠం ఎక్కించింది. విద్యా వ్యవస్థ ఖతమైపోయేలా ఉంది. మేధాశక్తిని నిర్వీర్యం చేస్తున్నారంటూ ప్రభుత్వంపై గర్జించిన ఈటల, యాజమాన్యాలకు మద్దతు పలుకుతున్నామని ప్రకటించిన ఈటల, దెబ్బకు దిగొచ్చిన ప్రభుత్వం ఆరు వందల కోట్లు విడుదల చేస్తున్నామంటూ ప్రకటన. మొత్తం ఫీజు రీఎంబర్స్ మెంట్ బకాయిలు వచ్చేంత వరకు విద్యార్థుల కోసం కాలేజ్ యాజమాన్యాలతో కలిసి పోరాడతాం. యాజమాన్యాలు కూడా విద్యార్థుల పట్ల సానుకూలంగా వ్యవహరించాలన్న etela rajender.